ఏం కనపడదు, ఇంత జనం వచ్చి ఏం కనిపిస్తుంది? ఇంత దగ్గర ఉంటే ఏం కనపడదు. కవర్ కావాలంటే దూరం ఉండాలా, అంత దూరం ఉండాలా?
ఫోటో తీసుకో. ఆయనకి మనం ముందు బాధ్యత ఫోటో ఇదే రావాలి.
చేతులు చేతులు ఇంతమంది చేతులు పెడితే కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రెండు నిమిషం. ఆంధ్ర రాష్ట్రానికి అన్ని అన్యాయం చేసిన పార్టీలన్నీ సర్వనాశనం. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసిన సర్వ పార్టీలు.
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు బ్రతికి ఉన్నంత కాలము కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో జెండా రెపరెపలాడింది. మా ప్రియతమ నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు బ్రతికి ఉన్నంత కాలం తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ గగన వీధుల్లో కాంగ్రెస్ పార్టీ వీరవిహారం చేసింది. ఎప్పుడైతే ఆ నాయకుడు మరణించినాడో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇది. రాజశేఖర రెడ్డి లేని కాంగ్రెస్ పార్టీని ఊహించుకుంటే ఇది ఈ విధంగా ఉంటుంది. మీరు చేసిన తప్పిదం ఏం తెలుసునా? నిన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్లలో మహానేత రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీని, ఫీజు రీయింబర్స్మెంట్ను, అనేక సంక్షేమ పథకాలను, రైతులకు ఉచిత విద్యుత్తును ప్రవేశపెట్టిన ఆ నాయకుని పేరును స్మరించకుండా మీరు ఎన్నికల్లోకి పోయినారు. మీరు ఆ పేరును కూడా మీరు స్మరించాలే, సర్వనాశనం అయిపోయినారు మీరు. అందుకే మీరు కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో పోయింది. ఆ నాయకుడి పేరు కూడా మీరు ఉచ్చరించలే. మీరు ఆ నాయకుడి యొక్క బొమ్మ లేకుండా, ఆ నాయకుడిని స్మరించకుండా తెలంగాణ ప్రాంతంలో కానీ, ఈ తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయగలిగిన సామర్థ్యం ఉంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఈ రెండు రాష్ట్రాల్లో ఎప్పటికి కూడా తిరుగులేని నాయకుడు రాజశేఖర రెడ్డి గారే. ఇందులో ఎక్కడే కానీ మాకు అనుమానం లేదు. ఇక్కడ మేము వైఎస్ఆర్ పార్టీ అనే దానికంటే రెండు విషయాలు మీరు మతికి పెట్టుకోవాలా. మేము ప్రజాస్వామ్యవాదులం, రాజకీయాలలో విలువలతో కూడిన రాజకీయాలు స్వాగతిస్తాం. అనైతికమైన కలయికలను, అనైతికమైన చర్యలను పూర్తిగా వ్యతిరేకించే మనస్తత్వం. rahul gandhi, చంద్రబాబు నాయుడు యొక్క కలయిక పూర్తిగా అనైతికం కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ప్రజాస్వామ్యవాదులుగా. రెండవది, మేము సంతోషపడడానికి కారణం మా రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిన మూడు పార్టీలు ఓడిపోయినాయి. మూడు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మాకు ద్రోహం చేసింది, సమైక్య ఆంధ్రప్రదేశ్ని విడగొట్టి. తెలుగుదేశం పార్టీ మోసం చేసింది మాకు, భారతీయ జనతా పార్టీ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేసింది. అన్ని పార్టీలు ఓడిపోయినాయి కాబట్టి మా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుకు నాశనం చేసిన పార్టీలు ఓటమి మాకెంతో ఆనందాన్ని ఇస్తా ఉంది. అందుకే ఆనందాన్ని పంచుకుంటా ఉన్నాం మేము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.